ఆ కుటుంబం మనోధైర్యంతో ఉండాలని, ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఆ కుటుంబానికి మెండుగా నిండుగా, యేసు యొక్క ఆశీస్సులు ఆ కుటుంబానికి అందాలని మనసారా కోరుకుంటూ, ఆ కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా సందీప్ కానీ సంజయ్ నా తోటి సోదరులాగా నాతో నేను రాజకీయ ప్రస్థానం మొదలైన రోజు నుంచి నా తమ్ముడు నాతో ఎలా మెలుగుతాడో అదే విధమైనటువంటి భావనతో సంజయ్ ముఖ్యంగా నాతో మెలగటం, సందీప్ ఎప్పుడూ నాతో కలవటం, వారిద్దరి యొక్క సాంగత్యం వారికి నాకు సోదర భావాన్ని పెంచే విధంగా ఆ తల్లి పెంచిన పెంపకం నిజంగా చాలా గొప్పది. ఆమె మరణం తెలిసినప్పుడు ఆ కుటుంబాన్ని నేను సందర్శిస్తే చెన్నై నుంచి వచ్చినటువంటి బంధువులు కానీ, వాళ్ళ మరుదుల పిల్లలు కానీ, మేనమామ పిల్లలు కానీ, వాళ్ళ బావగారి పిల్లలు అందరి విషయాలు వాళ్ళందరూ చెబుతుంటే ఆ తల్లి యొక్క కష్టం, అందరినీ పెంచి పోషించే దాంట్లో ఆమె చూపిన నడవడిక, ఆమె చూపిన దాతృత్వం, అందరినీ సొంత బిడ్డల్లాగే పెంచి పెద్ద చేసినటువంటి వైనంలో ఆ మాతృమూర్తి ఎంతో శ్రమ కోర్చారు. ఆ శ్రమతోనే ఈరోజు వాళ్ళ బిడ్డలందరూ కూడా ఐక్యంగా అన్నదమ్ముల్లాగా అందరూ కూడా కలిసి ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఆ తల్లికి నివాళులు అర్పించడం ఆమె యొక్క అదృష్టంగా కూడా భావిస్తున్నా. ఆమెకే యేసు ఎప్పుడు కూడా ఆమె యొక్క హృదయానికి మనశ్శాంతిని కలిగించాలని, దేవుని కృపకు ఆమె పాత్రులుగా తన జీవితాన్ని అంకితం చేసినందుకు యేసు యొక్క దీవెనలు ఆ కుటుంబానికి మెండుగా ఉంటాయని, ఎక్కడ యేసు పక్కన ఆ తల్లి ఉన్నా బిడ్డల మీద మమకానురాగాలతో ఆ తల్లి ఆశీస్సులు ఆ బిడ్డలకు ఎప్పుడు అందుతాయని, అదేవిధంగా ఆ తల్లి చూపినటువంటి మార్గంలో ఆ బిడ్డలు కూడా యేసు ఎడల, సమాజం ఎడల అందరితో స్నేహభావం, బంధుత్వంతో స్నేహభావం, అందరితో ఈర్ష్యా ద్వేషాలకు దూరంగా తల్లి చూపిన మార్గంలో వాళ్ళిద్దరూ కూడా పయనిస్తారని, అదేవిధంగా నేను కూడా వాళ్ళ సోదరులుగా భావిస్తూ చేతైనంత వరకు నేను కూడా వాళ్ళకి అండగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆ తల్లికి నిజమైనటువంటి నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నా. Thank you very much. Thank you.